ఫైనల్ గా మా అమ్మమ్మ వాళ్ళ ఊరు వదిలి వెళ్లే టైం అయితే వచ్చేసింది. ఈ వెంకటగిరిలో ప్రతి సంవత్సరం పోలేరమ్మ జాతరకి ఇసకేస్తే రాళ్ళనంత జనం వస్తారు. మీరు ఎప్పుడైనా ఈ జాతరకు వెళ్ళుంటే ఖచ్చితంగా వీడియో కింద ఒక కమెంట్ పెట్టండి. మనం ఎలాగో అమ్మమ్మ వాళ్ళ ఊరు నుండి ఇంటికి వెళ్ళిపోతున్నాం కాబట్టి మనసుకి ఎందుకో వెళ్లే ముందు పోలేరమ్మ గుడికి వెళ్ళి టెంకాయ కొట్టుకుని వెళ్ళాలనిపించింది. ఈ బార్ గేట్ల అవతల కనిపిస్తున్న గుడే పోలేరమ్మ గుడి ఫ్రెండ్స్. మీరు ఎప్పుడైనా రియల్ గా చూడకపోయింటే ఈ వీడియోలో అయితే మీకోసం చూపిస్తాను. ఆ గుడిలోకి వెళ్లే ముందు ముందుగా టెంకాయ, కర్పూరం, అగ్గిపెట్టి అయితే తీసుకున్నాను. నేను టెంకాయ కొనుక్కోవడం కోసం వెళ్ళొచ్చే లోపలికే ఇక్కడ భక్తులు వచ్చి దండం పెట్టుకుని టెంకాయలు అయితే కొడుతున్నారు. ఈ గుడిలో ఉండే దేవతనైతే మీకు కొంచెం క్లియర్ గా చూపించడానికి ట్రై చేస్తాను. చూస్తున్నారు కదా, ఇదే ఫ్రెండ్స్ మన ఆంధ్రాలోనే ప్రతి సంవత్సరం ఎంతో గ్రాండ్ గా జరిగే పోలేరమ్మ జాతర గుడి. ఈ ఒక్క జాతర చూడడం కోసం పల్లెటూర్లు, సిటీల నుండి కొన్ని లక్షల మంది ప్రజలైతే వస్తారు. ఇది మా అమ్మమ్మ వాళ్ళ ఊరు కావడంతో నేనైతే ప్రతి సంవత్సరం ఆ పోలేరమ్మ జాతరని దగ్గర నుండి చూస్తాను. వచ్చేసారి జరిగే ఈ పోలేరమ్మ జాతర ఎలా జరుగుతుందో, మేము ఎలా సెలబ్రేట్ చేసుకుంటామో మీకు ప్రతి ఒక్కటి వీడియోస్ లో అయితే పెడతాను. ఇంకా నేను కూడా ఆ గుడిలో టెంకాయ కొట్టేసి కుంకుమ పెట్టుకుని అయితే బయలుదేరేశాను. మా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో పెట్టిన ప్రతి వీడియోస్ కి నాకు చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది ఫ్రెండ్స్. ఇంక మాటల్లోనే మనం ఎక్కాల్సిన బస్సు కూడా వచ్చేసింది. ఇంకా మా మామ కొడుకు బాయ్ చెప్పేసి బస్సు అయితే ఎక్కేసాను. బస్సు కదిలేటప్పుడు మాత్రం లైట్ గా బాధ అనిపించింది. ఓకే బై ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.